అందరికీ నమస్కారం. సో సుమన మేడం స్ఫూర్తి సంస్మరణ సభ ఇది. సో సుమన మేడం గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మరి ఒక సెంట్రల్ స్కూల్ టీచర్గా, తర్వాత గ్రామానికి ఎంపీటీసీగా, తర్వాత రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు సర్పంచ్గా అనేక సేవలు అందించారు. మరి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం జరగడానికి కారణం సుమన మేడం యొక్క స్టూడెంట్స్. సో సెంట్రల్ స్కూల్లో పనిచేసినప్పుడు డాక్టర్ ఆలోక్ అగర్వాల్ గారు తన స్టూడెంట్ అనమాట. Sumana madam social studies teacher. So మరి సొసైటీలో ఎట్లా ఉండాలని టీచ్ చేసిన దాన్ని బట్టి డాక్టర్ ఆలోక్ అగర్వాల్ గారు ఆ టీచర్ స్టూడెంట్ కనెక్షన్తో సుమన మేడం కొరకు గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో రెండు వేల ఎనిమిది నుంచే ఇండివిజువల్గా Alok sir primary school building construction నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. మరి తర్వాత రెండు వేల పన్నెండు నుంచి చాలా యాక్టివిటీస్ ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉన్నాయి. ఇందాక ఆలోక్ సార్ చెప్తున్నప్పుడు సుమన మేడం ముఖ్యంగా విద్య, వైద్యం, మరి మహిళా శక్తి కొరకు ఆమె ప్రతి క్షణం ప్రతిరోజు పాటుపడేది. మరి ముఖ్యంగా ఆమె ఒక సర్పంచ్గా ఉండి కూడా ఎప్పుడు విద్య పట్లనే ఎక్కువ మక్కువ. సో ఆమె సర్పంచ్ గుండె ఒక టీచర్గానే చాలా కార్యక్రమాలు చేశారు. మరి డాక్టర్ ఆలోక్ అగర్వాల్ సార్ ఒకరే గారు ప్రపంచం మొత్తం మీద ఉన్న స్టూడెంట్స్ అందరినీ ఆమె మొబిలైజ్ చేసి గ్రామానికి ఎంతో సేవలు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రైమరీ హెల్త్ సెంటర్కి కానీ, మన ఉమ్మడి బుర్గలో ఉన్న ఐదు ప్రైమరీ స్కూల్, ఒక యూపీఎస్, మన జిల్లా పరిషత్ హై స్కూల్కి కానీ చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేసి కూడా తను లాస్ట్కు మరి తన బాడీని గాంధీ హాస్పిటల్కి డొనేట్ చేయడం జరిగింది. అంటే మేడం తను మరణించిన తర్వాత కూడా ఈరోజు ఇంకా బతికే ఉండి మరి అక్కడ కూడా విద్యార్థులకు టీచర్గానే వెళ్ళింది. సో ఇది చాలా గొప్ప విషయం, మరి మాకందరికీ ప్రేరణ.